Tulasi news కు స్వాగతం. B.R.OXFORD జూనియర్ కళాశాలలో అంగరంగ వైభవంగా ఫేర్వెల్ వేడుకలు. కందుకూరు పట్టణంలోని B.R.OXFORD IIT and medical academy junior కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థుల ఫేర్వెల్ వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో కళాశాల ప్రాంగణంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న B.R.OXFORD విద్యా సంస్థల చైర్మన్ శ్రీ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులకు చక్కని విలువలతో కూడిన విద్యతో పాటు క్రమశిక్షణ, నైతిక విలువలు నేర్పుతూ మా విద్యా సంస్థలు అభివృద్ధి చెందడానికి ఎల్లవేళలా కృషి చేస్తున్న అధ్యాపక బృందానికి, ఆదరిస్తున్న తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో పేద, మధ్యతరగతి కుటుంబాల వారికి అనుగుణంగా చక్కటి విద్యను విద్యార్థులకు అందించడానికి, అలాగే జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించడానికి ఎల్లవేళలా కృషి చేస్తామని తెలిపారు. అలాగే విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్ రావు, బి నరేంద్రబాబులు వారి విలువైన సందేశాలను, సూచనలను విద్యార్థులకు చక్కగా తెలిపారు. అనంతరం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సన్మానించి బహుమతులను ప్రదానం చేశారు. అలాగే గత విద్యా సంవత్సరంలో చదివి జాతీయ స్థాయిలో అడ్వాన్స్డ్ మెయిన్స్ ర్యాంకులు సాధించి ఐఐటి, ఎన్ఐటీలలో సీట్లు పొందిన విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకంగా సత్కరించారు. అంతేకాకుండా ఇంటర్మీడియట్లో రాష్ట్ర స్థాయి ఎంపీసీ మరియు బైపీసీ విభాగాలలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను కూడా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్ అబ్బూరి వెంకటేశ్వర్లు, షావుల్ హమీద్, ఇర్ఫాన్, పొన్నగంటి వెంకటరావు, ఇన్ఛార్జి వెంకారెడ్డి తదితర ఉపాధ్యాయ సిబ్బంది, కందుకూరు ఆక్స్ఫర్డ్ పాఠశాల ప్రిన్సిపల్స్, సిబ్బంది, డిగ్రీ కళాశాల సిబ్బంది, కనిగిరి కాలేజ్ డైరెక్టర్ రాంబాబు, కనిగిరి కాలేజ్ మరియు స్కూల్ సిబ్బంది, తదితర ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆనందంగా, ఉత్సాహంగా ఇక్కడ యాన్యువల్ డేని జరుపుకుంటున్నటువంటి సందర్భంగా వేదిక మీద విచ్చేసి ఉన్న పెద్దలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా మీకు అన్ని విషయాలు క్షుణ్ణంగా ఇంతకుముందు వక్తలు మీకు పూర్తిగా వివరించారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా భవిష్యత్తులో ఒక మంచి నిర్ణయంతో, ఒక మంచి విధానంతో, ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్ళి చాలా అభివృద్ధి చెంది మీ తల్లిదండ్రుల యొక్క ఆశయాల్ని, ఆశల్ని నెరవేర్చి మీ బ్రతుకులు కూడా బాగు చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ, ఎందుకంటే భగవంతుడు ఎవరికి వరాలు ఇవ్వడు, ఎవరికి శాపాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే జీవితంలో మీరు ఒక ఉన్నత స్థానానికి వెళ్తారు. ఆ అవకాశాన్ని దుర్వినియోగపరుచుకుంటే అధ స్థానానికి వెళ్తారు. ఎందుకంటే మా యొక్క ఆశయము మీ అభివృద్ధి, మీ యొక్క భవిష్యత్తు, మీ భవిష్యత్తు కోసం, మీ యొక్క అభివృద్ధి కోసం ఇక్కడ నిత్యం ఎంతోమంది అంకిత భావంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఆ అవకాశాలన్నింటినీ కూడా మీరు చక్కగా వినియోగించుకోండి. ఎందుకంటే పిల్లలు రెండు రకాలు, ఒకటి బాడీ గివెన్ చిల్డ్రన్, రెండు గాడ్ గివెన్ చిల్డ్రన్. నాకు బాడీ గివెన్ చిల్డ్రన్ ఇద్దరైతే గాడ్ గివెన్ చిల్డ్రన్స్ కొన్ని వేల మంది. కాబట్టి మీ యొక్క అభ్యున్నతి, మీ యొక్క అభివృద్ధి చూస్తే మా జీవితం యొక్క మా ఆశయం కూడా నెరవేరుద్ది. మీ ఆశయమే కాదు, మా ఆశయం కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కూడా మీ భుజస్కంధాల మీద ఉంది. అందరూ కూడా చక్కగా అవసరానికి బట్టి ఆడుకోవాలి, చదువుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం మీ కర్తవ్యం చదువుకోవటం. ఒక పేదవాడి కొడుకుని కలెక్టర్ని చేసేది చదువు, ఒక మూర్ఖుణ్ణి మేధావిగా మార్చేది చదువు, ఒక చిన్న కుటుంబంలో ఉండి ధనవంతుని చేసేది చదువు. అన్నిటికీ మూల కారణం చదువు, చదువు, చదువు. కాబట్టి చదువు అంటే మార్కులే కాదు, it's a knowledge, ఒక జ్ఞానము, ఒక విజ్ఞానము. ఆ యొక్క నాలెడ్జ్ అయితే ఏదైతే ఉందో, ఏ నాలెడ్జి, ఏ స్కిల్ అయితే నీలో ఉందో, దేన్నైతే నువ్వు ఇంప్లిమెంట్ చేసుకుంటావో ఆ దాని ద్వారా నువ్వు అభివృద్ధి చెంది నీ నైపుణ్యాన్ని ప్రదర్శించినప్పుడు నువ్వు ఒక మంచి స్థానానికి, ఉన్నతమైన దీనికి వెళ్తావు. అదే నాలెడ్జిని వక్ర మార్గంలో కనుక ప్రయాణిస్తే నీ జీవితం అధో గతి పాలయ్యి నీ కుటుంబం అంతా కూడా సర్వనాశనం అయిపోతూ ఉంటుంది. ఈరోజు సమాజంలో ఎంతోమందిని చూస్తుంటాం, నైతిక విలువలు పాటించకుండా చాలా అసహ్యంగా, చాలా అవినీతికి చాలామంది కూడా ఉన్నతమైనటువంటి విద్యలు చదివి కూడా అవినీతికి చేతులు చాస్తున్నటువంటి పరిస్థితిలో మీరు భవిష్యత్తులో ఈ దేశం యొక్క అభివృద్ధికి, మీ అభివృద్ధికి కూడా కలిసి పాటుపడాలి. ఎందుకంటే మీ యొక్క మైండ్లో ఏ విధమైనటువంటి ద్రవాన్ని నింపుకుంటారో, ఏ వాల్యూ ద్రవాన్ని నిలుపుకుంటారో అదే వాల్యూ మీకు ఉంటుంది. ఎందుకంటే సపోజు మీ అందరికీ తెలుసు, ఈ వాటర్ బాటిల్ కాస్ట్ ఎంత? 20 రూపాయలు 1 లీటర్. ఇదే పాలు నింపితే అంటే క్వాంటిటీ మారలా, కంటెంట్ మాత్రమే మారింది. అదే పాదరసం నింపితే, అదే వెండి నింపితే, అదే బంగారం నింపితే కోటి రూపాయలు. మరి మీ కంటైనర్లో ఏ కంటెంట్ నింపుతారో నిర్ణయం మీది. నీళ్లు నింపుతారా, బంగారం నింపుతారా? బంగారం నింపితే మీ భవిష్యత్తు బంగారమయమైంది, నీళ్లు నింపితే మీ జీవితం కన్నీళ్లమయమైంది. కాబట్టి నిర్ణయం మీది. చక్కగా మీ టయాన్ని మేము వేస్ట్ చేయము, ఎందుకంటే రోజు నిత్యం క్లాసులో మీకు మీ యొక్క ఉపాధ్యాయులు చెబుతూనే ఉంటారు. కాబట్టి ఒక బాధ్యత ఎరింగి ఏ వయసులో ఏం చేయాలి అనేటువంటి ఒక సామాజిక స్పృహ. మార్కులు వస్తే నేను సక్సెస్ అయినట్టు కాదు. ఇంజనీరింగ్ చదివితే అందరికీ మార్కులు రాలా, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రాలా. మరి అందుకని వాళ్ళ జీవితాలు ఏమైనా వ్యర్థమైనయా? సొంతంగా వాళ్ళ యొక్క స్కిల్ తోటి ఎంతోమంది ఎన్నో విధాలుగా ఉపాధిని కల్పించుకొని చక్కటి జీవితాల్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఎంతమందో మాకు కోకొల్లలుగా తెలుసు. మార్కులు, ఉద్యోగము కంటే మన యొక్క విధానం ఏదైతే ఉందో, క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో, చెడు అలవాట్లకు మీరు ఈ వయసులో బానిసలు కాకుండా మంచి ఆరోగ్యపు అలవాట్లని అలవర్చుకోవాలి. జీవితానికి ఇవన్నీ కూడా ఒక మంచి మార్గాలన్నమాట. అవన్నీ మనము పాటించకుండా 98 మార్కులు వచ్చినా మీరు దేనికో అలవాటు పడిపోయి ఏ నార్కోటిక్స్కో ఏటికో ఇంజనీరింగ్కి పోయినాక ఉంటే మీ జీవితం 99 మార్కులు వచ్చినా కూడా వ్యర్థమైపోద్ది. కాబట్టి మీరందరూ కూడా ఎంతో బాధ్యతగా, ఎందుకంటే ఉద్యోగం ఒక్కటే కాదు, నాతో చదువుకున్న వాళ్ళు ఐదుగురు 10వ తరగతి పాస్ అయితే ఆ రోజుల్లో ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివి ఐదుగురే పాస్ అయ్యాం మేము. ఐదుగురం పాస్ అయితే నలుగురికి ఉద్యోగాలు వచ్చినాయి, నాకు రాలా. నన్ను అందరూ అనేవాళ్ళు, నువ్వు ఒక్కడవేరా ఉద్యోగం రాకుండా ఉండావు, అయ్యాలు ఇంకొంచెం చదువుకొని ఉంటే మాతోటి నువ్వు కూడా 85 మార్కులు తెచ్చుకొని ఉంటే నీకు కూడా ఒక ఉద్యోగం వచ్చేది అని. కానీ నేను 85 వచ్చే అవకాశం ఉన్నా కూడా 85 చదివేవాడిని కాదు. నా టార్గెట్ 65. ఎందుకంటే నా ఆలోచన ఎప్పుడూ కూడా ఒక వ్యాపార దృక్పథంతో ఆలోచించేవాడిని చదువుకునే రోజుల్లో కూడా. కానీ చదువు ఎందుకంటే ఒక విజ్ఞానం కోసం కావాలి, ఒక నాలెడ్జ్ కోసం కావాలి, ఒక సామాజిక స్పృహ కోసం కావాలి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ నలుగురు ఈరోజు ఉద్యోగాలు చేస్తుంటే నేను అట్లాంటి ఉద్యోగస్తుల్ని 400 మందిని పోషిస్తున్నా.
అంటే ఇక్కడ మార్కులు ఇంపార్టెంట్ కాదు, మీ యొక్క ఆలోచన, కంటెంట్ ఏదైతే మీ కంటైనర్లో నింపుతారో దీంట్లో ఉండేటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మీ వాల్యూ ఉంటుంది, దాన్ని బట్టి మీ లైఫ్ ఉంటుంది. కాబట్టి చక్కగా ఇప్పుడు ఉన్నటువంటి బాధ్యత ప్రకారం, అంటే మీకు మార్కులు మంచిగా వచ్చినాయి అంటే మీ బాధ్యత మీరు నిర్వహిస్తున్నారు అని, మీరు చక్కగా చదువుకుంటున్నారు అంటే మీ యొక్క రెస్పాన్సిబిలిటీలో మీరు ఉండారని చెప్పినటువంటి దాన్ని అంతా ఆకలింపు చేసుకున్నారంటే మీరు ఒక నాలెడ్జ్ వైపు ప్రయాణం చేస్తున్నారని దాని అర్థం. మార్కులు రాలేదంటే మీరు చేయాల్సినటువంటి డ్యూటీ ఏదైతే ఉందో, వినాల్సినటువంటి విద్య ఏదైతే ఉందో అది వినకుండా మీరు ఒక రాంగ్ రూట్లో పోతున్నారని ఈ మార్కులు అనేది ఒక క్రైటీరియా మాత్రమే కానీ మీకు ఇంకొక దానికి పనికిరావు. కానీ ఆ మార్కుల యొక్క ఆ దిశానిర్దేశం ఏంటంటే మీ యొక్క జీవితం. ఒక ఉద్యోగం గురించి మాత్రమే ఆలోచించబాకండి. ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే మీరు ఎంత కష్టపడుతున్నారా, మీ యొక్క విధి పట్ల ఎంత భద్రతగా ఉన్నారా, ఎంత జాగ్రత్తగా ఉన్నారా అనే దానికి ఒక నిదర్శనం. ఎందుకంటే మనం ఎప్పుడు ఏ పని చేస్తుంటామో ఆ పనిని ఒక శ్రద్ధగా మనకంటే ఎవరు బాగు చేయకూడదు. ఒక ప్రణాళిక ప్రకారం ఆ పని మనం చేసినంత పద్ధతిగా శ్రద్ధగా ఎవరు చేయకూడదు. అంటే మీరు చక్కగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి అభివృద్ధిలోకి వెళ్ళినాక తర్వాత మీరు రాజకీయ నాయకులు అవ్వచ్చు, కళాకారులు అవ్వచ్చు, డ్యాన్సర్లు అవ్వచ్చు, ఎన్నో ఉంటాయి. ఇంజనీరింగ్ అవ్వగానే ఉద్యోగం రాదు. తర్వాత మళ్ళీ మీకు కావాల్సినటువంటి ఏదైతే నైపుణ్యాలు ఉన్నాయో వాటిల్లో ఇంకొక 5-6 నెలలు చిన్న కోర్సు చేస్తే కానీ మీకు ఉద్యోగం రాదు. కాబట్టి ఈ సమాజంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో కోర్సులు ఉన్నాయి, ఎన్నో ఉపాధి మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఒక సన్మార్గంలో మీ అందరూ ప్రయాణించి భవిష్యత్తులో ఈ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలకి, మీ తల్లిదండ్రులకి అందరికీ కూడా ఒక మంచి పేరు తీసుకురావాలని, మీ యొక్క ఉన్నతిని మా కళ్ళారా చూడాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.